Amaravati Capital Updates ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వచ్చు. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, దయచేసి వెళ్ళి చెక్ చేయండి.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం అమరావతిలో ఉన్న వెంకటపాలెం విలేజ్ దగ్గర అయితే ఉన్నాము. చాలా మంది నాకు E4 E5 రోడ్డుకి సంబంధించిన పనులు స్టార్ట్ అయినాయి కదా, దానికి సంబంధించిన వీడియో చేయండి అని చెప్పి పర్సనల్గా మెసేజెస్ అయితే చేస్తున్నారు. కానీ ఇక్కడ ఏంటంటే E4 E5 రోడ్డుకి సంబంధించిన పనులు అయితే ఇంకా స్టార్ట్ చేయలేదు. కానీ టెండర్స్ అయితే ఫైనలైజ్ చేశారు. E4 road వచ్చేసి 15.5 కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉండిద్ది. దాన్ని మెయిల్ అనే కాంట్రాక్ట్ సంస్థ కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. దాదాపు 515.52 కోట్ల రూపాయలతో ఆ రోడ్డుకి సంబంధించిన కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. ఇంకా E5 road వచ్చేసి 19.4 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉండిద్ది. అది వచ్చేసి 562 కోట్ల రూపాయలతో బిఎస్ఆర్ ఇన్ఫ్రా అనే కాంట్రాక్ట్ సంస్థ కాంట్రాక్ట్ అయితే దక్కించుకున్నారు. కానీ ఇంకా పనులు అయితే మొదలెట్టలేదు. ప్రెసెంట్ ఏంటంటే N4 రోడ్డుకి సంబంధించిన పనులు అయితే స్టార్ట్ అయినాయి గత వారం రోజుల నుండే. ఈ N4 రోడ్డుకి సంబంధించిన సైట్ క్లియరెన్స్ పనులు అయితే మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. ఇక్కడ మొత్తం చూడొచ్చు రోడ్డు అంతా ఎలా ఉందో. ఇదంతా N4 road అనమాట. నేను ఎగ్జాక్ట్ గా ఉన్న లొకేషన్ వచ్చేసి N4 E4 junction అనమాట. నేను ఈ వీడియోలో ఈ N4 రోడ్డుకి సంబంధించి Starting నుండి Ending వరకు, దీని Starting పాయింట్ వచ్చేసి నవులూరు, Ending పాయింట్ వచ్చేసి వెంకటపాలెం విలేజ్. ఈ Starting నుండి Ending వరకు ఈ రోడ్డు ప్రెసెంట్ కండిషన్ ఎలా ఉంది, అలాగే ఈ రోడ్డుకి ఏమేమి రోడ్లు కనెక్టివిటీగా ఉన్నాయో చూపిస్తాను. అలాగే ఈ రోడ్డుకు సంబంధించిన ఏ కాంట్రాక్ట్ సంస్థ కాంట్రాక్ట్ దక్కించుకుంది, ఎన్ని కోట్ల రూపాయలతో ఈ రోడ్డు కంప్లీట్ చేయబోతున్నారు, నేను ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
మీరు ఇక్కడ Amaravati రోడ్ మ్యాప్లో ఈ N4 రోడ్డుకి సంబంధించిన Ending పాయింట్ మీరు ఇక్కడ చూడొచ్చు. దీని Ending పాయింట్ వచ్చేసి నవులూరు దగ్గరతో అయితే ఎండ్ అయిపోద్ది. నేను ఈ వీడియో కూడా నవులూరు దగ్గర నుండి స్టార్ట్ అయ్యి వెంకటపాలెం విలేజ్ దాకా అయితే చూపిస్తాను మొత్తం. ప్రజెంట్ ఈ రోడ్డు కండిషన్ ఎలా ఉంది, వర్క్స్ ఏమైనా జరుగుతున్నాయా లేదా అని చెప్పి ఇదంతా చూడండి. ఈ నవులూరు దగ్గర నుండి స్టార్ట్ అయ్యి కృష్ణాయపాలెం మీదుగా వెంకటపాలెం దగ్గరగా లెఫ్ట్ సైడ్ ఉన్న ఈస్ట్ ఫేసింగ్ E1 రోడ్తో అయితే ఇది ఎండ్ అయిపోద్ది. ఇక్కడ Ending పాయింట్ అనమాట. ఇక్కడ కరకట్ట వైపు ఉన్న E1 రోడ్డుకి ఇది కనెక్ట్ అయిపోయిద్ది. ఇక్కడితో ఎండ్ అయిపోయి ఇది అంతా E1 road. అలాగే Amaravati మాస్టర్ ప్లాన్ మొత్తం మాస్టర్ ప్లాన్ మ్యాప్లో ఇక్కడ N4 road మీరు చూడండి. ఈ Starting పాయింట్ కానీ Ending పాయింట్ కానీ ఇదంతా మంగళగిరి పోర్షన్ ఏరియా మొత్తం. ఇది నవులూరు. ఈ నవులూరు దగ్గర నుండి అయితే స్టార్ట్ అయింది. ఇది E13 road అంటారు. E13 road దగ్గర నుండి అయితే స్టార్ట్ అయింది. ఇక్కడ E12 రోడ్లో ఒక 3 స్టార్ హోటల్కి అయితే ల్యాండ్ అలాట్మెంట్ అయితే జరిగింది. అలాగే E10 రోడ్లో NCDC కోసం ల్యాండ్ అలాట్మెంట్ అయితే జరిగింది. ఇక్కడ వెంకటపాలెం దగ్గర అయితే ఎండ్ అయిపోయింది. లెఫ్ట్ సైడ్ మీరు కోస్తా మెరైన్ కానీ, ఫార్చ్యూన్ మురళి కానీ, టీటీటీ టెంపుల్ కానీ ఇవన్నీ చూడొచ్చు. ప్రజెంట్ ఈ డ్రోన్ వ్యూ చూడండి. ఇదంతా నవులూరు ఊరు. నేను ఇక్కడ నుండి మొత్తం వీడియో అయితే షూట్ చేస్తున్నాను.
ఈ నవులూరు ఊరు బ్యాక్ సైడ్లోనే ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం కూడా కడుతున్నారు. ఆ స్టేడియం కూడా మీరు చూడొచ్చు. అదొచ్చేసి E14 road వైపు అయితే ఉండిద్ది. అక్కడ నుండి ఇది E13 road, N4 E13 road junction అంటారు ఇది. ఈ E13 road ఏదైతే ఉందో ఈ E13 road వచ్చేసి ఎర్రబాలెం నుండి నీరుకొండ వరకు అయితే ఉండిద్ది. అది మొత్తం 7.3 కిలోమీటర్లు. దానికి సంబంధించిన కాంట్రాక్టర్ వచ్చేసి ఆర్వీఆర్ వాళ్ళు అయితే దక్కించుకున్నారు. దాదాపు 207.85 కోట్ల రూపాయలతో ఆ E13 road అయితే నిర్మిస్తారు. E13 road నుండే ఈ N4 road అయితే స్టార్ట్ అయింది. ఇదంతా N4 road. గతంలోనే ఈ N4 రోడ్డుకి సంబంధించిన ఇంత పనులు అయితే జరిగినాయి. ఇదంతా ప్రజెంట్ ఏంటంటే దీనికి సంబంధించిన ఈ రోడ్డు నిర్మాణం మొత్తం కంప్లీట్ చేయడం కోసం ఈ వెంకటపాలెం నుండి నవులూరు వరకు 7.1 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉండిద్ది. దీన్ని BSCPL అనే కాంట్రాక్ట్ సంస్థ 246.41 కోట్ల రూపాయలతో కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. అలాగే ఇది వచ్చేసి N4 E12 road junction అంటారు. ఈ E12 road వచ్చేసి ఆ ఎర్రబాలెం నుండి నీరుకొండ వరకు ఉండిద్ది. 6.7 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉండిద్ది. దీన్ని బిఎస్ఆర్ ఇన్ఫ్రా వాళ్ళు కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. దాదాపు 255.60 కోట్ల రూపాయలతో కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. దానికి సంబంధించిన పనులు కూడా త్వరలోనే స్టార్ట్ అవబోతాయి. ఈ రోడ్డు మొత్తం మీరు చూడొచ్చు ఎలా ఉందో ప్రజెంట్ దీని సిచ్యువేషను. ఈ రోడ్డుకు సంబంధించిన కన్స్ట్రక్షన్ అయితే స్టార్ట్ చేశారు. BSCPL అనే కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు వాళ్ళ కన్స్ట్రక్షన్ సైట్ని రెడీ చేసుకొని ప్రజెంటు ఈ వెంకటపాలెం ఏరియా వైపు మొత్తం కంప కానీ చెట్లు ఇవన్నీ తొలగించేసి మొత్తం ల్యాండ్ అంతా క్లియర్ చేసుకొని ఉంచారు. ఇది వచ్చేసి N4 E11 road junction. ఈ E11 road వచ్చేసి ఎర్రబాలెం నుండి నీరుకొండ వరకు 6.3 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉండిద్ది. దీన్ని మెగా అనే కాంట్రాక్ట్ సంస్థ 156.92 కోట్ల రూపాయలతో కాంట్రాక్ట్ దక్కించుకున్నారు ఈ రోడ్డు నిర్మాణం కోసం. ఈ E11 రోడ్ని కూడా ఫ్యూచర్లో ఎక్స్టెన్షన్ కూడా చేస్తారు. ఆ ఎర్రబాలెం దాటుకొని డల్లాస్ నగర్ మీదుగా నేషనల్ హైవే 16కి అయితే కనెక్టివిటీ ఇస్తారు E11 రోడ్ది. దానికి సంబంధించిన ఇంకా టెండర్ ఫైనలైజ్ అవ్వలేదు. అలాగే ఇదంతా చూడండి, అక్కడక్కడ కొంత భాగం వరకు ఇంకా ల్యాండ్ ఏరియా మొత్తం ఇంకా క్లియర్ చేయలేదు. ఈ N4 రోడ్లో ఏంటంటే రెండు చోట్ల బ్రిడ్జెస్ అయితే వస్తాయి. ఇది ఒక బ్రిడ్జ్ అనమాట. ఇది N4 E10 road junction వైపు.
ఇదంతా కొండవీటి వాగు లెఫ్ట్ సైడ్లో కనిపించేది. అలాగే ఇది రోడ్డు నిర్మాణం కనిపిస్తుంది చూసారా, అదంతా E10 road మొత్తం. ఈ E10 road వచ్చేసి పెనుమాక నుండి ఐనవోలు వరకు 7.8 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉండిద్ది. దీన్ని మెగా అనే కాంట్రాక్ట్ సంస్థ 295.84 కోట్ల రూపాయలతో కాంట్రాక్ట్ దక్కించుకున్నారు ఈ రోడ్డు కంప్లీట్ చేయడం కోసం. ఈ ఏరియా మొత్తం మీరు చూడొచ్చు. ఈ కొండవీటి వాగు వైపు ఒక బ్రిడ్జ్ అయితే కడుతున్నారు. ఆల్రెడీ ఇంతకు ముందే ఇది బ్రిడ్జికి సంబంధించిన చాలా వరకు పనులు కంప్లీట్ అయిపోయింది. ఈ నార్త్ ఫేసింగ్ రోడ్స్ అన్నీ ఏంటంటే నార్త్ నుండి సౌత్ సైడ్ అయితే వెళ్తాయి. ఇక్కడ రైట్ సైడ్లో మీరు చూడండి, ఆ 5 years బ్యాక్లో అక్కడ ఈ బ్లాక్స్ అన్నీ రెడీ చేసుకుని పెట్టుకున్నాయి. అవన్నీ ప్రజెంట్ ఈ ఏరియా మొత్తం క్లియర్ చేయడంతో ఇవన్నీ బయటపడినాయి. ఈ నార్త్ సైడ్ నుండి సౌత్ సైడ్ వెళ్ళే రోడ్స్ అన్నీ ఏంటంటే ఎర్రబాలెము, నవులూరు, మంగళగిరి, చినకాకాని, నిడమర్రు, కూరగల్లు, నీరుకొండ, శాఖమూరు వైపుగా నెక్కల్లు వైపుగా స్టార్ట్ అయ్యి వెంకటపాలెం, తాళ్ళాయపాలెం, ఉద్దండరాయనపాలెం, లింగాయపాలెం, రాయపూడి, బోరుపాలెంతో అయితే ఎండ్ అయిపోతాయి. ఇక్కడ మీరు చూడొచ్చు N4 E9 road junction ఇది. ఈ N4 E9 road జంక్షన్లో ఇది వచ్చేసి E9 road Krishnayapalem నుండి నెక్కల్లు వరకు అయితే ఉండిద్ది. దాదాపు 14.1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉండిద్ది. దీనికి సంబంధించి ఇంకా టెండర్ ఇంకా పిలవలేదు ఈ రోడ్డుకి సంబంధించి. అలాగే E9 road దాటిన తర్వాత E8, E7, E6 ఈ 3 రోడ్లు అయితే ఇక్కడ ఈ N4 రోడ్డుకి అయితే కనెక్ట్ అవ్వవు. అవి మధ్యలో నుండి అయితే కనెక్ట్ అవుతాయి. దాని తర్వాత వచ్చే రోడ్స్ అయితే కనెక్ట్ అవుతాయి. దాని తర్వాత వచ్చే రోడ్స్ ఏంటంటే E5, E4, E3 road అయితే వస్తాయి. ఆ రోడ్స్ అయితే కనెక్ట్ అవుతాయి. ఇక్కడ కూడా ఈ బ్రిడ్జ్ నిర్మాణంకి సంబంధించిన పనులు అయితే జరిగినాయి. ఈ బ్రిడ్జ్ ఎందుకంటే ఈ పాలవాగు కోసం అయితే ఈ బ్రిడ్జ్ అయితే నిర్మించారు. ఇందాక కొండవీటి వాగు వైపు ఇది నిర్మించారు. అలాగే ఇది వచ్చేసి BSCPL అనే సంస్థకు సంబంధించిన కన్స్ట్రక్షన్ సైట్ ఇదంతా. ప్రజెంట్ ఈ కన్స్ట్రక్షన్ సైట్ అంతా రెడీ చేసుకుని మొత్తం ఇక్కడంతా వాళ్ళకి నిర్మాణ సామాగ్రి మొత్తం రెడీ చేసుకొని అయితే పెట్టుకుంటున్నారు. అలాగే ఇక్కడ నుండి అయితే మొత్తం వెంకటపాలెం వరకు ఈ రోడ్డు అంతా చదును చేసి కంప కానీ ఇదంతా తొలగించేసి రోడ్డు అంతా క్లియర్ చేసుకొని మార్కింగ్ అయితే చేస్తున్నారు. ఈ రోడ్ల నిర్మాణంలో భాగంగా వీళ్ళు ఏంటంటే ఈ రోడ్డుకి డక్టులు నిర్మించాలి, అలాగే ఇవన్నీ రోడ్డుకి సంబంధించిన పనుల వర్క్ అంతా చేయాలి. ఇదంతా మీరు చూడొచ్చు. ఈ N4 road వచ్చేసి వెంకటపాలెం నుండి నవులూరు వరకు అయితే ఉండిద్ది మొత్తం.
ఇది వచ్చేసి N4 E5 road junction అంటారు. E5 road అయితే ఇక్కడ వచ్చి కనెక్ట్ అయ్యిద్ది. ఈ E5 road వచ్చేసి 19.4 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉండిద్ది. దీన్ని బిఎస్ఆర్ అనే కాంట్రాక్ట్ సంస్థ కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. దాదాపు 562 కోట్ల రూపాయలతో అయితే కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. దీనికి సంబంధించిన పనులు అయితే ఇంకా స్టార్ట్ చేయలేదు. ఈ E5 road. E5 road ఏంటంటే అతిపెద్ద రోడ్డు అనమాట. సీడ్ యాక్సెస్ రోడ్డు తర్వాత E5 రోడ్డే చాలా పెద్ద రోడ్డు. Amaravati మాస్టర్ ప్లాన్లో మొత్తం 35 రోడ్లు ఉంటే ఆ 35 రోడ్లలో 33 రోడ్లు 50 మీటర్ల డిస్టెన్స్లో ఉంటాయి. ఈ రెండు రోడ్లు E3 road కానీ E5 road కానీ 60 మీటర్ల డిస్టెన్స్లో ఉంటాయి. అంటే చాలా వెడల్పైన పెద్ద రోడ్లు అనమాట. E3 road వచ్చేసి 21 కిలోమీటర్లు ఉంటే ఈ E5 road వచ్చేసి 19.4 కిలోమీటర్లు ఉండిద్ది. ఈ E5 రోడ్డుకే టన్నల్ కూడా ప్లాన్ చేస్తున్నారు. ఆ టన్నల్ వచ్చేసి తాడేపల్లి ఏరియాలో అయితే టన్నల్ నిర్మిస్తారు. ఆ టన్నల్ దగ్గర నుండి స్టార్ట్ అయ్యి ఈ తాడేపల్లి దగ్గర నుండి స్టార్ట్ అయ్యి E5 road ఈ అనంతవరం దాకా అయితే ఉండిద్ది. అనంతవరంతో అయితే ఎండ్ అయిపోయిద్ది. అలాగే ఈస్ట్ నుండి వెస్ట్కి వెళ్ళే రోడ్స్ ఏంటంటే మొత్తం ఉండవల్లి, పెనుమాక, తాడేపల్లి, ఎర్రబాలెం, నవులూరు, మంగళగిరి వైపుగా స్టార్ట్ అయ్యి బోరుపాలెం, దొండపాడు, పిచ్చుకలపాలెం, అనంతవరం, నెక్కల్లు వైపుగా వెళ్ళి నార్త్ సైడ్ రోడ్స్కి కనెక్ట్ అవుతాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది వచ్చేసి N4 E4 road junction. ఈ E4 road వచ్చేసి 15.5 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉండిద్ది. దీన్ని మెగా అనే కాంట్రాక్ట్ సంస్థ 515.53 కోట్ల రూపాయలతో కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. దీనికి సంబంధించిన పనులు కూడా ఇంకా స్టార్ట్ చేయలేదు. ప్రజెంట్ ఏంటంటే N4 రోడ్డుకి సంబంధించిన పనులే ఒకటే స్టార్ట్ అయినాయి. ఇంకా వేరే వేరే కాంట్రాక్ట్ సంస్థ దక్కించుకున్న వాళ్ళందరూ వస్తున్నారు. ఈ మొత్తం సైట్లన్నీ రెడీ చేసుకుంటున్నారు. ఇది వచ్చేసి సీడ్ యాక్సెస్ రోడ్డు, ఇదే E3 road అనమాట. ఈ మొత్తం మీరు చూడొచ్చు E3 road Manthena Satyanarayana Raju ఆశ్రమం దగ్గర నుండి అయితే స్టార్ట్ అయింది. దీన్ని కూడా ఫేజ్ 2 నిర్మాణం కోసం కూడా టెండర్లు పిలిచారు. ఈ E3 road. ఈ N4 road వచ్చేసి ఈ E3 road దాటుకొని కరకట్ట రోడ్డు వైపుగా వెళ్ళిద్ది. ఈ ఏరియాలోనే నేను ఇందాక స్టార్టింగ్లో మ్యాప్లో చూపించాను కదా, టీటీడీ టెంపుల్ కానీ కోస్తా మెరైనా ఇవన్నీ వస్తాయి. ఇక్కడే అన్నమాట E1 road అయితే కనెక్ట్ అయ్యిద్ది. ఈ E1 road connect అయ్యి ఇక్కడ నుండి వెంకటపాలెం విలేజ్ దగ్గర నుండి బోరుపాలెం వరకు అయితే ఉండిద్ది. ఇది E1 road Borupalem వైపు వెళ్ళి ఆ N15 రోడ్డుకి అయితే కనెక్ట్ అయ్యిద్ది. ఇదంతా కరకట్ట ప్రాంతం మీరు చూడొచ్చు. ఇది మొత్తం E1 road 13.6 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉండిద్ది. దానికి సంబంధించిన ఇంకా టెండర్స్ అయితే పిలవలేదు. ఇదంతా కరకట్ట రోడ్డు మీరంతా చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ రోడ్స్కి సంబంధించిన ఎప్పటికప్పుడు నేను అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను, వర్క్స్ ఏమేమి స్టార్ట్ అయినాయి లేదా అని చెప్పి. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.